తీసేసుకున్నాం.
చేస్తున్నారు.
తెలుసా ఉంది నేను చెప్పింది. ఆయన వచ్చాక కూడా కానీ.
भारत माता की, गौ माता की, गौ माता की, गंगा माता की, भारत माता की, भारत माता की।
హర హర శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
జోహార్ కాశ్మీర్ అమర వీరులకి, జోహార్ కాశ్మీర్ అమర వీరులకి, జోహార్ కాశ్మీర్ అమర వీరులకి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
ఈ ర్యాలీ గురించి చెప్పండి. నిన్న జరిగిన ఉగ్రదాడి కాశ్మీర్లో
హిందువులపై జరుగుతున్న పాక్ ప్రేరేపిత ఉగ్రవాద చర్యని ఖండిస్తూ మన విజయవాడ మహానగరంలో హిందూ జేఏసీ ఆధ్వర్యంలో బిఆర్టీఎస్ రోడ్లో ఈ రోజున హిందూ ధార్మిక ధర్మ సంఘాలని కూడా కలిసి కాగడాల యొక్క నిరసన ప్రదర్శనని మేము చేపట్టాం. ప్రతి భారతీయుడికి ప్రధానమైన ఈ బాధ్యతను గుర్తు చేస్తూ దేశం యొక్క భద్రత విషయంలో అందరూ ఒకే మాట ఒకే బాటగా ఉండాలని, ఈ ఉగ్రవాద దాడికి పాల్పడిన ఏ సంస్థ అయినా సరే, ఏ దేశమైనా సరే ఖచ్చితంగా ఈ కలుపు మొక్కల్ని ఏరివేయాలని చెప్పేసి మేము భారత ప్రభుత్వం వారికి తెలియపరుస్తూ మా యొక్క నిరసనని వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పి నిరసనాన్ని మేము ప్రదర్శిస్తున్నాం. కాగడాల నిరసనని భారత్ మాతకి జై.
ఉగ్రవాద శక్తులు ఎక్కడెక్కడ పేరుకుపోయింది అనేసి మీరే అనుకున్నారు?
మాకు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కొన్ని వంద వ్యక్తుల ద్వారా సంవత్సరాలు తెలిసిన విషయం ఏంటంటే ఇటు పంజాబ్ ప్రాంతము, జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ, ఇటు దక్షిణ భారతదేశంలో మరి మన భాగ్యనగర్ లో ఉన్న ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇటు గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క వారి యొక్క మాటలు, ఉద్రేకపూరితమైన మాటలు, వారి ప్రసంగాల ద్వారా సమాజంలో ఒక భయము, ఆందోళన, అభద్రతా భావం కలిగించాలని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా అందరి దృష్టికి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రధానంగా తీసుకుని అటువంటి దుశ్చర్యల పాల్పడిన ఏ వ్యవస్థనైనా, ఏ సంస్థనైనా, ఏ యొక్క మతాన్నైనా సరే వారు కట్టుదిట్టం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని మేము భావిస్తున్నాం.
భారత్ మాతాకి. పూజ్య శ్రీ శివస్వామీజీని నిన్న జరిగిన మారణకాండకి సంబంధించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి.
ఉగ్రవాద దాడి మనందరికీ తెలిసిన విషయమే. భారతదేశంలో అనేక ప్రాంతాల నుంచి కూడా ఎలా అయితే భారతదేశ ప్రభుత్వం 1,00,000 కోట్లు వెచ్చించి, అది సామాన్యమైన బడ్జెట్ కాదండి, 1,00,000 కోట్లు వెచ్చించి జమ్మూ కాశ్మీర్లో శాంతియుత వాతావరణాన్ని, పర్యాటక కేంద్రాలని, అక్కడ ఉన్న ప్రజలు వారు వారు అభివృద్ధి పథంలో నడిపించడానికి కావలసిన వస్తువులని అన్ని ఏర్పాటు చేసి చక్కగా బతకండిరా అని చెప్పేసి వారికి చక్కటి మార్గదర్శకాన్ని ఇవ్వడం జరిగింది. ఉగ్రవాద చర్య జరిగి మరలా రిపీట్ చేస్తూ మేము ఉన్నాం అని ఉనికిని చాటుకోవటాకో ఇది కవ్వింపు చర్య అనుకుందామా లేకపోతే మత సంబంధించిన విధానం అనుకుందామా అని అయోమయాన్ని గురి చేసే విధంగా అటు కవ్వింపు చర్యలాగాను మరియు హిందువు అని అడిగి చంపడం అంటే అది కావాలని చెప్పేసి టార్గెట్ చేస్తుంటే ఒక మతాన్ని టార్గెట్ చేసే విధానాన్ని
ఎంతమంది కూడా ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా రోజుకు ఒక అరగంట గంట సేపు ప్రతి ఒక్క
అన్న లైట్ తీసే అన్న.
అయ్యా
హిందువుని మనం చైతన్యపరిచే విధంగా మనం పనిచేయాలని నేను ప్రతి ఒక్క హిందువుని కోరుతున్నాను. జై శ్రీరామ్,
అంటుకోవాలిగా ఇంకా.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
అన్న దీనికి అంటించు.
కాగడాలు ఇటు వచ్చేయండి, ఇటు రండి, అటెందుకు గుంపుగా ఉంటే కాగడాలు కనపడతాయి. అక్కడ దూరం
అటు వెళ్ళండి కాగడాలు.
డౌన్ డౌన్. ఈ దేశం తిండి తినే పరదేశపు వంతుపై పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, ఐఎస్ఐ ఏజెంట్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందూ ఐఎస్ఐ గుండాలారా, పాకిస్తాన్ తప్పుల్లారా, ఐఎస్ఐ గుండాలారా, పాకిస్తాన్ కుక్కలారా, భారత్ మాతాకి జై శ్రీరామ్. బ్యానర్ ముందుకు వచ్చేయండి సార్.
హిందూ ఏక్తా జిందాబాద్,
పద పద, బ్యానర్ ముందుకు వచ్చే, బ్యానర్ ముందుకు వచ్చే,
హిందూ ఏక్తా జిందాబాద్,
బ్యానర్ ముందుకు వచ్చేయండి.
హిందూ ఏక్తా జిందాబాద్, హిందూ ఏక్తా జిందాబాద్, భారత్ మాతా కీ, भारत माता की जय! श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। हिंदू एकता।
వాయిస్ తీసేసుకున్నాం ఇక్కడ.
చేస్తాను వస్తున్నారు.
తెలుసా?